And last but not the least అండి, మా మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్. మీరు యాక్చువల్గా నాకు గెలుపు గురించి నాకు ఒక కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారండి. ఆయన ఏమన్నారంటే, ఇలాగ నేను అవార్డు గెలిచానని అంటే అవార్డ్స్ రివార్డ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి పోతూ ఉంటారా, కానీ ఓటమి తగిలినప్పుడు ఎవరైతే నీ చుట్టూ ఉంటారో అప్పుడు నీకు తెలిసి వస్తుందో ఏం గెలుచుకున్నావో ఏం గెలవలేదో అని. నా ఇంతకు ముందు సినిమా అంత గొప్పగా ఆడలేదండి, కానీ నా చుట్టూ సపోర్ట్గా నిల్చుంది మా mega family fans. So thank you so much. మీరు నన్ను ఇంతగా సపోర్ట్ చేసి మీరు నన్ను ఇంతగా ప్రేమించినందుకు నేను చాలా ఆనందపడుతున్నానండి. Thank you so much. And ఈ నాకు 2 years ఏం గెలుచుకున్నారా అంటే నేను మిమ్మల్ని గెలుచుకున్నాను, అది చాలు. Thank you so much. And నాకు గెలుపుకి ఓటమికి నాకు పరిచయం చేసిన మా మదర్కి I love you so much అమ్మా. అండ్ మా పిన్నికి thank you, thank you so much. Jai Hind, love you all.